హన్వాడ మండల కేంద్రంలో పండగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఎంతో అట్టహాసంగా ఘనంగా జరిగింది. బుధవారం పండగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ కమిటీ అధ్యక్షుడు పల్లెమోని యాదయ్య ఆధ్వర్యంలో హన్వాడలో నిర్వహించిన కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. పండగ సాయన్న విగ్రహాన్ని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణతో పాటు మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ నేత నీలం మధు, N P Venkatesh, Sanjeev Mudiraj, minority finance corporation chairman Obaidullah Kotwal, మాజీ మంత్రులు పి చంద్రశేఖర్, శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, ముదిరాజ్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ వెలుగులోకి వచ్చింది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే ప్రతి చోట కూడా ఇవాళ పండుగ సాయన్న విగ్రహాలు వెలుస్తున్నాయి. పండుగ సాయన్న జయంతులు జరుపుతున్నారు, పండుగ సాయన్న వర్ధంతులు జరుపుతున్నారు. ఈ రోజు మొహరం పండుగ. ఈ మొహరం పండుగ రోజు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఇలా తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ నుంచి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పండుగ సాయన్న జయంతి వేడుకలు నిర్వహిస్తూనే వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. మిత్రులారా, ఈనాడు పెద్దలు పెద్దలు చాలా మంది అన్ని విషయాలను చెప్పారు. ఈ జిల్లా తెలుగోళ్ళ జిల్లా, ఇది తెలుగు మాట్లాడే వాళ్ళ జిల్లా, ఇది ముదిరాజుల కిల్లా. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నదో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ గడ్డ మీద పుట్టిన ఓనాడు పండుగ సాయన్న రక్తం చిందించాల్సిన అవసరం వచ్చింది. ఎవరి కోసం? ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా పట్ట ఒకటిలి ఈనాడు తమ రక్త తేరుల్లో మరణం చెందాల్సి వచ్చింది ఎర్ర సత్యమన్న. ఎవరి కోసం? ఆనాడు మనకు చైతన్యం లేదు కావచ్చు నూట ముప్పై ఏళ్ల కింద. కానీ ఎర్ర సత్యమన్న చనిపోయినాడు దుర్మార్గులను సింహాల లెక్క వేటాడినటువంటి జాతిని, తన ఆయన మరణానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవడు కూడా ఇలా బయట కనబడేది లేని పరిస్థితి. ముదిరాజ్ జాతితో పెట్టుకున్నోడు ఎవడు కూడా బాగుపడ్డ దాఖలాలు లేవు. కానీ
పుట్టిన పులివో మా పండుగల్ల సాయన, పుట్టిన పులివో మా పండుగల్ల
జన్మదిన సందర్భంగా ఎన్నో సంవత్సరాల కల హన్వాడ మండల కేంద్రంలో పండుగోళ్ల సాయన్న విగ్రహాన్ని ఆవిష్కరించుకొని వారు చూపిన బాటలో స్ఫూర్తి ప్రదాతగా ఉన్న వారిని నిత్యం స్మరించుకుంటూ భావితరాలకు వారి చరిత్రను అందజేయాలన్న సంకల్పంతో ఇక్కడ పండుగ సాయన్న సేవా సమితి ఒక పోరాటమే చేసి ఇక్కడ విగ్రహం రావడానికి అందరూ ఏకమై ఈ రోజు ఈ కార్యక్రమ తుది రూపకల్పనకు వారు ఎంతో శ్రమించారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన పెద్దలు, రాబోయే రోజుల్లో పాలమూరు ముదిరాజు బిడ్డలకు అండగా నిలబడుతూ రేపు రాష్ట్రంలో ఇరవై సంవత్సరాల తరువాత ఒక ముదిరాజు బిడ్డను మంత్రిగా చూసుకున్న అదృష్టాన్ని మనకు కల్పించిన సోదరులు వాకిటి శ్రీహరి గారు, అలాగే అలాగే మెదక్ జిల్లాలో రాక్షస పాలన అంతమొందించడానికే నవ యువకుడై బీసీ గర్జన చేసి, ముదిరాజు గర్జన చేసి మా బిడ్డ పండుగ సాయన్నలాగా మెదక్ జిల్లాలో పోరాటం చేస్తున్నాడు అని చెప్పిన మన యువ కిషోరం నీలం మధు ముదిరాజు గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు మన అందరికీ కూడా గురుతుల్యులు, చూస్తేనే చేతులెత్తి నమస్కారం చేయాలి, ఆప్యాయంగా పిలవాలనిపించే మన పెద్దన్న చంద్రశేఖరన్న గారు, అలాగే ఈ పండుగ సాయన్న విగ్రహం కోసం శ్రమించి అన్ని పార్టీలను ఏకం చేసి ఈ రోజు ఒక సర్వజనుల పండుగగా ఈ రోజు చేస్తా ఉన్న మన ఆహ్వాన కమిటీ అధ్యక్షులు, అలాగే యాదయ్య గారు, ఇక మిగతా అందరు నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా ప్రియమిత్రులే. ఎవరి పేరు తీసుకోవాలి ఎవరి పేరు తీసుకోవద్దో తెలియదు కాబట్టి మొత్తం మన ముదిరాజు బిడ్డలు, మనం హన్వాడ బిడ్డలు, తెలంగాణ బిడ్డలు, అలాగే పండుగ సాయన్న చరిత్రను భావితరాలకు అందిస్తున్న మన మిత్రులు బెక్కెం జనార్దన్ గారు, మన సీనియర్ నాయకులు సంజీవ్ ముదిరాజు గారు, ఎన్పి వెంకటేష్ గారు, మా ప్రథమ పౌరుడు మహబూబ్ నగర్ ఆనంద్ గౌడ్ గారు, అలాగే సురేందర్ రెడ్డి గారు, అలాగే తర్వాత సుధాకర్ రెడ్డి గారు, మా కృష్ణ గారు తెలంగాణ పోరాట యోధులు, అలాగే మా కిరణ్ గారు, అందే బాబన్న గారు షాద్ నగర్ నుంచి మనల్ని కలుసుకోవడానికి వచ్చిన పెద్దలు, అలాగే ఇక్కడికి వచ్చిన మన ఏం చేస్తా ఉన్నాం. ఈరోజు ఒక చరిత్రలో ఒక పర్వదినం, పండుగ సాయన్న గురించి మళ్ళీ ఒకసారి ప్రపంచానికి చాటి చెప్పే దినం. ముఖ్యంగా మీరందరికీ ఒక్క మాట వినయం చేసుకో మన్నవించుకుంటా ఉన్నా. తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తర్వాత కలలు కన్నాం. ఆ రోజు ఉద్యమంలో ఉన్నారు, ఇలా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పాటలు పాడే కాడి నుంచి ఉద్యమాన్ని నడిపించి అందరు మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు, న్యాయవాద మిత్రులు అందరూ కూడా ఈ రోజు మనతోటి ఉన్నారు ఇక్కడ. ఆ రోజు అనుకున్నాం, తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన, తెలంగాణ చైతన్యాన్ని నిలువెత్తు రూపంలో నిలిపిన మన బహుజన వీరులందరికీ కూడా తెలంగాణ చరిత్రలో సుస్థిరమైన స్థానం వస్తుంది, మన భావి తరాలకు వారి త్యాగ ఫలాన్ని, త్యాగ నిరతని తెలియజేసుకునే అవకాశం వస్తుంది అని అనుకున్నాం. ఒక రాష్ట్ర గీతంలో అందెశ్రీ గారు ఆ రోజు ప్రతి ఒక్క సమాజాన్ని తెలంగాణ ఉద్యమంలోకి తీసుకొచ్చిన ఘనత. శాలివాహన శాతవాహన శకం నుంచి మన తెలంగాణ గడ్డకున్న కవులు, కళాకారులు, సాహిత్యం, కోటలు, రాజులు వాళ్ళు చేసిన మంచి పరిపాలన, మన బహుజన యుద్ధ వీరులు చేసిన పోరాటాలు, మన సమ్మక్క సారలమ్మ దేవతలు వాళ్ళ గురించి అద్భుతంగా వర్ణించి ఇదిరా తెలంగాణ చరిత్ర అని చెప్పి ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ చాటి చెప్పిండ్రు. ఆ ఉద్యమ స్ఫూర్తిగా ఆ రోజు మనందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ జే జే హే తెలంగాణ గీతాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రతి పిల్లగాడు ఆ రోజు ఆ గీతంలో ఉండేది. దాంట్లోనే ఆ రోజు పండుగల సాయన్న గురించి గొప్పగా వర్ణన చేసిండు. అలాగే మీరసాబు గురించి గొప్పగా వర్ణన చేసిండు. ఎంతో మంది పోరాట యోధుల గురించి, సమ్మక్క సారక్కల గురించి ఆ రోజు వర్ణన చేసిండు. మన కవులు, కళాకారుల గురించి వర్ణన జరిగింది. అలాగే సర్వాయి పాపన్న గురించి, వారు చేసిన పోరాటాల గురించి వర్ణన జరిగింది. ఆ పది సంవత్సరాలకి ఇట్లా మన రాష్ట్ర గీతం ఆ రోజు అధికారికంగా వచ్చినుంటే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి దాకా పాస్ అయిన పిల్లలు మన పండుగ సాయన్న చరిత్ర గురించి తెలుసుకుంటుండే ఈ రోజు అద్భుతంగా వారి గురించి, వారి స్ఫూర్తి గురి, వారి చూపిన బాటలో నడుస్తూ ఉండే. కానీ అవకాశం పదేళ్లలో మనం కోల్పోయినాం. అయినా జనార్దన్ లాంటి ఉద్యమకారులు పుస్తక రూపంలో పండుగ సాయన్నను పరిచయం చేసే కార్యక్రమం చేసిండ్రు. ఈ రోజు మనము రాష్ట్ర గీతంగా ప్రతి స్కూల్లో డిఈఓలందరూ కూడా మేము చెప్పినాం, జనగణమన తరువాత లేదా జనగణమన కంటే ముందు మన రాష్ట్ర గీతాన్ని పిల్లలతో పాడించి అందులో మన పోరాట యోధుల చరిత్ర గురించి తెలుసుకొని ఆ తర్వాత పుస్తకం రూపంలో వాళ్ళని చదువుకొని భావి తరాలు స్ఫూర్తి తీసుకోవాలా అన్న ఉద్దేశంతో ఈ రోజు బ్రహ్మాండంగా మనం పండుగ జరుపుకుంటా ఉన్నాం.
అందుకే ఈరోజు బహుజన బిడ్డలు, పోరాట యోధులు అందరూ ఏకమై ఒక పండుగలాగా ఈరోజు పండుగ సాయన్న విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటున్నాం హన్వాడ నడిబొడ్డులో. ఇంకొక విషయం ఇప్పుడే మిత్రులు ప్రస్తావించారు మా కృష్ణ గారు. ఈ మన్యంకొండ దేవస్థాన క్షేత్రం లక్షలాది మంది అక్కడికి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. పైన దైవత్వం ఉంటది, కింద వీరత్వం ఉంటది. ఇరవై ఐదు ఫీట్ల పండుగ సాయన్న విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించబోతా ఉన్నాం. ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఒక ఎకరం స్థలంలో పండుగ సాయన్న స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలన్న సంకల్పం ఈ రోజు మన కృష్ణ గారి ఆలోచన. మేమందరం కూడా దాన్ని బలపరుస్తూ ఆ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి మేము ముందుంటాము. మా వంతు కర్తవ్యం. ఇక్కడ ఉన్న నాయకులం మా శ్రీహరన్న ఉన్నాడు, మా ఆనంద్ గౌడ్ గారు ఉన్నారు, మా నీలం ముదిరాజు గారు ఉన్నారు, మేము మధు గారు ఉన్నారు. మేమందరం కలిసి ఇక్కడ ఉన్న మిత్రులతోటి తెలంగాణ యావత్తు గర్వించదగ్గ విధంగా మన పండుగ సాయన్న ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని, ఒక స్మృతి వనాన్ని, ఒక మ్యూజియంని అక్కడ ఏర్పాటు చేసుకొని ఇదిరా తెలంగాణ చరిత్ర, ఇదిరా బహుజన వీరులు ఆ రోజు సబ్బండ వర్ణాల కోసం రాజ్యాన్ని ఎదిరించిర్రు, బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిర్రు, నైజాం పరిపాలనకు ఎదిరించిర్రు. ఈ స్ఫూర్తి భవిష్యత్తులో కొనసాగాలి అన్న ఉద్దేశంతో ఈ గొప్ప సంకల్పం మనం చేసుకున్నాం. ఎట్లయితే ఇక్కడ పోరాటాల తర్వాత పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామో, ఇప్పుడు అధికారం బహుజనులది, ప్రజారాజ్యం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన మంత్రిగా కాబోతున్న శ్రీహరి గారి నేతృత్వంలో అక్కడ మన్యంకొండ దేవస్థానం కింద మన వీరత్వానికి గుర్తుగా పండగోళ్ళ సాయన్నను ఆకాశమంత ఎత్తుగా నిలుపుకుందామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నీలం మధు ముదిరాజు గారికి, శ్రీహరి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రాంత శాసనసభ్యుడిగా అయినందుకు, ఈ దీనికి శంకుస్థాపన చేసే గౌరవము, విగ్రహాన్ని ఆవిష్కరించే గౌరవం నాకు దక్కినందుకు చాలా గర్వపడుతూ ఆ అవకాశాన్ని నాకు కల్పించిన మా హన్వాడ ప్రజలు, మా పండుగ సాయన్న సేవా సమాజం వ్యక్తులు, మా మిత్రులందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పెద్ద విజయ్ గారు,
యువజన సంఘ పండుగ సాయన్న మరి యువజన సంఘం ఏర్పాటు చేసినటువంటి జీటి కృష్ణన్న గారు,
జీటి కృష్ణన్న
ప్రతి ఒక్కరి కూడా
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్
పండుగ సాయన్న బంధుమిత్రులకు అందరి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం.
అందరు గట్టి చప్పట్లు.
పండుగ సాయన్న! పండుగ సాయన్న!
మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, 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 మల్లె పూల దండాలేతుమో మా పండుగల్ల సాయన్న.
నాకు మల్లె పూల మదిల నిన్ను తలుచుకుందుమో మా పండుగల్ల సాయన్న. మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లి, మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లి, మంచి మంచి పంతులేరి బంతి పూల దండాలల్లి, బంతి పూల మాలలేతుమో మా పండుగల్ల సాయన్నకు బంతి పూల దండాలేతుమో మా పండుగల్ల సాయన్న. జోహార్లంటూ వేడుకుందుమో మా పండుగల్ల సాయన్న. సన్న జాజులేరి జాజి పూల దండాలల్లే, సన్న జాజులేరి జాజి పూల దండాలల్లే, సన్న జాజులేరి జాజి పూల దండాలల్లే, జాజి పూల మాలలేరి జాజి పూల మాలలల్లి.
పెద్దలు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు,
వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజు బంధుమిత్రుల ఐక్యత. జోహార్ పండుగ సాయన్న, అమర హాయ్ పండుగ సాయన్న. కొనసాగిద్దాం పండుగ సాయన్న ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఓకే, దయచేసి ఈ
మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన బెక్కెం జనార్దన్ సార్ గారు మరి పండుగ సాయన్న చరిత్రను ఈ ప్రపంచానికి బెక్కెం జనార్దన్ సార్ గారు పూలమాలతో సత్కరిస్తూ ఉన్నారు పండుగ సాయన్న గారిని.
ఈరోజు జిల్లా మొత్తంలో, రాష్ట్రం మొత్తం తీసుకుంటే పండుగ సాయన్న చరిత్రను ఈరోజు యావత్తు మరి యొక్క రాష్ట్రం మొత్తం నలుమూలల ఈరోజు తెలవడం అంటే ఈరోజు ప్రముఖ న్యాయవాది, ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ మరి రాష్ట్ర నాయకులు బెక్కెం జనార్దన్ సార్ గౌరవనీయులు వారి యొక్క రచన వల్ల, వారి యొక్క నవల వల్ల ఈ రోజు పండుగ సాయన్న చరిత్ర ముదిరాజు బంధుమిత్రులకు అందరూ కూడా యావత్ రాష్ట్రం మొత్తం నలుమూలల మొత్తం తెలియజేసిన ఘనత మరి ఈ రోజు బెక్కెం జనార్దన్ సార్ గారు. కాబట్టి మీరందరూ కూడా మన ఐక్యత చాటుతూ మన యొక్క వచ్చినటువంటి అతిథులను అందరినీ కూడా గౌరవించుకుంటూ మన యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మండల నాయకులు మరి పెద్దలు.